హాయ్ హలో గుడ్ మార్నింగ్ ఎవరి వన్ నిన్న గీతాంజలి అనే ఒక గృహిణి ఇద్దరు పిల్లల తల్లి ఒక పేదింటి ఆమె సూసైడ్ ఉదంతం ఇప్పటికే మీరు అందరూ వినింటారు చూసింటారు ముఖ్యంగా సోషల్ మీడియాలోని పైశాచికత్వానికి ఒక హేమైన భావజాలంతో ఒక మహిళని చూడకుండా వ్యక్తిగతంగా కించపరచడము ఒక ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడము మనమందరం కూడా చూడడం జరిగింది నేను ఫస్ట్ ఆమె వీడియో చూసినప్పుడు కూడా యూ కెన్ సీ ద స్పార్క్ ఇన్ హర్ ఐస్ ఆమె మాట్లాడే విధంలో ద వే ఆమె ఎగ్జైట్ అవుతున్న విధానము ఒక పేదింటోలకు నిజంగా పండగ ఒక ఇండ్లు రావడం కానీ ఒక ఇంటి స్థలం రావడం కానీ ఎందుకంటే ఆ ఇండ్లు లేని వాళ్ళు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు అలాంటి వారికి ఈ ప్రభుత్వం అండగా నిలబడింది ఇవ్వడం కూడా జరిగింది సో ఆమె ఆ ఎగ్జైట్మెంట్లో పాపం సో దిస్ గవర్నమెంట్ ఈ ప్రభుత్వం నాకు సాయం చేసింది ఈ ప్రభుత్వం నాకు మేలు చేసింది ఈ ప్రభుత్వం అండగా నిలబడింది అని మాట్లాడితే దానికి సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది ఇట్స్ నిజంగా వాళ్ళు సైకోపాత్స్ అనుకోవాలి ఇది పెద్ద విశ్లేషణ అనుకుంటా అంటారు అవతల వాళ్ళని కించపరిచి మాట్లాడడం పెద్ద గొప్ప అనుకుంటా అంటారు మళ్ళీ ఆ నా కొడుకుల బతులు వాళ్ళ సందులో వార్డు మెంబర్ కూడా గెలవలేరు వీళ్ళు మొత్తం రాజకీయము రాజనీతి గురించి మొత్తం అన్నీ చెప్తా అంటారు వీళ్ళ బతుకులు వీళ్ళు ఒక మంచి చెడును కూడా విశ్లేషించలేని తనం సో నిజంగా నిన్న పాప ట్రెంకి పడి చనిపోయిందంటే మనమందరం తలదించుకోవాలి సమాజం అంతా కూడా తలదించుకోవాల్సిన అవసరం ఉంది నేను ఇదే ఇన్సిడెంట్ కాదు ఒక పాప మేఘన అనే పాప అని ఒక గవర్నమెంట్ స్కూల్లో ఐ డోంట్ రిమెంబర్ దట్ స్కూల్ నేమ్లో చదివింది అని ఆమె అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడితే ముఖ్యమంత్రి గారి దగ్గర కలిసి మాట్లాడితే దాన్ని ఎంత ట్రోల్ ఆ పాపను ఆ పాప ఫెయిల్ అయిందని కూడా చెప్పినాడు వాడు అయ్యన్న పాత్రుడైతే అయితే ఫెయిల్ అయింది ఆ పాప అని చెప్పి చెప్పినాడు డోంట్ ఫీల్ అషేమ్ ఆమె కాదు రా ఫెయిల్ అయినది గాడిదల్లారు మీరు సమాజంలో ఫెయిల్ అయినారు మీరు సొసైటీలో ఫెయిల్ అయినారు ఒక చిన్న పాప ఏ నీ కొడుకులు నీ మనవర్లు నీ వీళ్ళు అదే యాక్సిడెంట్ పెడితే బాబు వీడు అమెరికా పోయి అంత మాట్లాడుతున్నాడు అంత ఇది మాట్లాడతారని అనుకుంటారు కదా ఇంతకంటే దరిద్రం ఏడైనా ఉంది సొసైటీలో ఒక పాప ఇండ్లు వచ్చిందనే ఎగ్జైట్మెంట్తో మాట్లాడితే ఏ మీ బతుకులు ఏం చేసినాయి సోషల్ మీడియాలో పెట్టే ఈ వల్గర్ కామెంట్స్ ఇది అని ఒక్క నా కొడుకు బతుకులో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటూ గడవదు మళ్లీ గవర్నమెంట్ నుంచి పథకాలతోనే వాళ్ళ కుటుంబం బతుకుతా ఉంటది పోనీ అన్ని రాజనీతి తెలిసి అన్ని రాజకీయాలు చెప్పే నా కొడుకు ఒకడు పోటీ చేయడు వార్డు మెంబర్గా గెలవడు గెలవ పోటీ చేస్తే ఈ నా కొడుకులు చెప్పబడితే నువ్వు ఇప్పుడు ఆ పోయిన ప్రాణానికి ఇస్తారా నేను ఈ పేపర్లలో కూడా చూస్తా అంట ఈనాడు జ్యోతిలలో దీనిలో కూడా ఎంత లోఫర్గా రాస్తా అంటారు నేను ఇంత ముందు కూడా చెప్పా అరే క్యారెక్టర్ని నువ్వు అశాసం చేయడం అంటే మనిషిని సంపేసినట్రా నీతి మాలిన రాతలు రాసుకుంటా రోత కూతలు రాసుకుంటా అంటే ఇంక దానికంటే ఏముంటుంది చెప్పు వాడు చచ్చినట్టే కదా లెక్క క్యారెక్టర్ పోయిందంటే మనిషి చచ్చుకున్నట్టు ఉండ మీకు మీకు లేదు ఉండకపోవచ్చు నీతి జాతి లేకపోయి ఉండవచ్చు అంటే తెలుగుదేశం అని జాతి అంటే ఒక జాతి అని మాట్లాడు అది కాదు కదా పోయిన ప్రాణాలు మీరు తీసుకొని వస్తారా దానికి అండగా ఉంటారా భరోసాగా ఉంటారా మళ్ళీ దాంట్లోకి చూస్తే ఐటీ దాంట్లో చట్టము ఏంద్ర ఏంద్ర భావస్వేచ్చ అరే అది రాసే కామెంట్ మనకు కూడా చూశారు షర్మిలా పేరు మీద ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి షర్మిలా అని తిప్పుతున్నట్టు ఏడు తెలుగుదేశం పార్టీ సునీత మీద రాసిన దాంట్లోకి ఏడు తెలుగుదేశం పార్టీ ఒక కొత్త ఐడి చేసేది దీనికి తెలివిగా ఏంది కొంపలు ఇంటి పేర్లు పెట్టుకోలేరు ముందర రెడ్డి అని యాడ్ చేసినారంటే ఓహో వీళ్ళు వైసీపీ వాళ్ళే అని ఇలా బతుకులేం బతుకులు ముందర ఇంటి పేరు కూడా పెట్టుకోలేరు అంత లుచ్చాగాల్లో ఎందుకు పెట్టుకోలేరు అది వైసీపీ మీ రెడ్డి రెడీ అని పెడితే అది వైసీపీ వాళ్ళేమో అనే వృద్ధి ప్రయత్నం అరే ఒక పేదింటి మహిళ ఈ ఒక ఇండ్లు తెచ్చుకుంటే ఆమె ఎగ్జైటింగ్ యూ కెన్ సి మీరు మీరు చూడండి ఆమె కళ్ళలో ఉన్న అంత ఆనందము అమ్మఒడి ఐదు ఐదు ఏళ్ళకు పడింది నాలుగేళ్ళ పడి ఐదేళ్ళు పడింది అంటే అయితే తప్ప చంద్రబాబు కూసిన కూతల కంటేనా చంద్రబాబే స్వతంత్రం చెప్పి తెచ్చాడన్నాడు కదా చంద్రబాబు బతికే అబద్ధాలే కదా నోటికొచ్చినట్టు కూర్చేదే కదా అంతకంటే బతుకులా మీ విశ్లేషణలు కడుపు కన్నం తింటున్నారు ఇంకేమన్నా తింటన్నారా నేను క్లియర్ కట్గా చెప్తున్నా ఎవడైనా కానీ ఇట్లా తప్పుడు పెట్టే పెట్టేదానిలకి ఎవరినైనా కానీ స్పేర్ చేద్దండి తన్నండి మెట్టుతో మెట్టుతో కొట్టండి చెప్తో చెప్తో కొట్టండి ఏం అవతలవోర్ క్యారెక్టర్ కదా పేపర్లో అయినంత మాత్రాన అంత నీతిమంతంగా నడుపుతాయాజాలే రాస్తున్నాయా ఇవన్నీ పార్టీ జెండాలు ఎత్తుకొని తిరుగుతున్నాయి కదా ఈనాడు జ్యోతి ఇవన్నీ పార్టీ జెండాలు ఎత్తుకొని తిరుగుతున్నాయి కదా ఎత్తుకొని తిరుగు తప్పేం లేదు కానీ అవతల మాట్లాడేటప్పుడు అవతల వాని మీద బురద చెల్లేదప్పుడు ఆ కుటుంబం ఎంత బాధపడుతుందని రోజు స్టోరీలు స్టోరీలు ఇస్తారు అందరి మీద అందరు ఎమ్మెల్యేల మీద లోకేష్ వచ్చి ఒకరికి ఒకరు పెట్టుకుంటా పెట్టుకుంటావుతా మనకి నిక్నేం పెడితే నా అబ్బా కొడుకులు ఏడుస్తూ కూర్చుంటారు నిక్న పెడితే అబ్బా కొడుకులు ఏడుస్తా కూర్చుంటారు అరే కాసంతన ఇంకిత జ్ఞానం లేదా తెలుగు రాష్ట్రాల్లోనే జరుగుతుందా ఇది నాకు అర్థం కావటం లేదు ఇప్పుడు పోయిన ఆ పాప యొక్క ప్రాణాన్ని ఎవరు తీసుకుని వస్తారు నువ్వు నేనేం కాదు కదా ఆ చిన్న పాపల మీద వెలగపూడి అనే స్కూల్లో చదువుతున్న ఒక పది మంది పిల్లల మీద మేఘన అనే పాప చదివిందని చెప్పేసి మాట్లాడిందని ఆ పాప పేరు ఒక్కటే రివీల్ అయింది మిగతా వాళ్ళ పేర్లు రివీల్ లేదు నేను కూడా చూడలేదు కానీ ఎంత ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఇక్కడ ఈ విధంగా చదివిపిస్తున్నారని చెప్పిన దానికి దానికి ఆ పాపను కూడా ట్రోల్ చేసినారు ఒక చిన్న పాప మైనర్ మీద ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివారు దానికి అయ్యన్న పాత్రలు లాంటి ఒక ఎక్స్ మినిస్టర్ అంత ఈ వయసులో ఉన్న అతను కూడా కామెంట్ చేసినాడు ఆమె ఫెయిల్ అయిందని ఏంద్ర బతుకులు మీవి ఇంతకంటే బతుకులు దరిద్రమైన బతుకులు ఏమైనా ఉంటాయా అంతకంటే మానసిక క్షోభ ఏదైనా ఉంటుందా ఒక కుటుంబం అంతా ఆ రోజంతా కూర్చొని బాధపడదా ఆ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడితే అరే రాజకీయ పార్టీలు అంటే సరే ఒకరినొకరు తిట్టుకుంటాన ఇట్లా పేరింటలో మీద పడ్డమేంద్రా దౌర్భాగ్యం రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఉన్న తర్వాత తిట్టించుకోవాల్సిన కర్మ అన్ని మంచి చేయించినా అనిపించుకోవాల్సిన కర్మ సరే ఉన్నాంలే పబ్లిక్ లైఫ్లో ఉన్నాము దరిద్రంలే అనుకోవచ్చు కానీ ఆ పేదిటో వాళ్ళకి ఏం చేసినారు మాకంటే తప్పదు బలం ఉన్నోడు కొరత అంటాడు లేకుంటే తిరుగుతా అంటాడు మేము దానికి తగ్గట్టుగా మేము చేస్తుంటాం నేను నేను డే వన్ నుంచి కూడా మా వాళ్ళకు కానీ మేము కానీ ఎప్పుడే గానీ అవతలవాన్ని కించపరిచేగా విధంగా సోషల్ మీడియాలో పోస్టు పెట్టుకుని ఐడియాలజికల్ కానీ నేను తీసుకున్నా నేనే మేము ఎప్పుడే కానీ పెట్టలేదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెట్టలేదు పాలకపక్షంలో ఉన్నప్పుడు పెట్టడం లేదు ఓ మనిషి బతికేది క్యారెక్టర్ కోసమే కదా అందుకంటే ఏముంటుంది అరే రాజకీయాల్లో ఉన్న తర్వాత సరే తప్పదు అటువైపు మాట్లాడుతున్నాడు ఇటువైపుడు మాట్లాడుతున్నాడు అది ఇలా ఈ విధంగా చేయడం ఏంది ఈ ఆనందమేంది ఒకడు ప్రభుత్వం గురించి పొగిడితే వార్నింగ్ ఎక్కడికంటే అక్కడికా ఒక పేదింటోళ్ళు పొగిడితే అదే మీరు మాత్రం జయం జయం చంద్రాన్న అని పాటలు పెట్టుకుంటా పోతాండలా మీరు మాత్రం జయం జయం చంద్రాన్న మీ ఇది మీరు మీరు అంత సాటి లేరు నాయన అని చెప్పి పెట్టుకుంటా పోతాండలా ఒక్కడి గల్లీనాడుకు ఒక్కడు కూడా ప్రజామోదంతో ఒక నూరు ఓట్లు తెచ్చుకోలేడు పిల్లికి బిచ్చమేయలేరు వేయలేరు నీతులు చెప్తారు ఉంది కదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది ప్రతి దీంట్లోనూ కూడా ఎస్ సోషల్ మీడియా ఉండేది మీ ప్రాంతంలో ఉన్న పరిస్థితులను చెప్పండి మీకు జరుగుతున్న మంచిని చెడపండి మీకున్న చెడుపుని చెప్పండి సమాజంకి ఏదైనా మేలు జరిగే విధంగా చెప్పండి అది వదిలి పెట్టేసి నీచప్రాతలు నీచపు చేష్టలు దీనిలో కంటే ఏదైనా తార్చి బతకచ్చు కదా మీరు రాజకీయ నాయకులు మాకు తప్పని దరిద్రం మీరత ఏంది నాకు చూసి పొద్దున్నే చూస్తానే నేనంతా సోషల్ మీడియాలో అంతా వచ్చింది కానీ ంత లోర్ బతుకేంది ఎవడైతేనే ఉంది ఐ డోంట్ వాంట్ మెన్షన్ దేట్ నేమ్స్ ఎవడో అజయ్ సజ్జా అంటే ఇంకోడంట ఇంకోడంట ఎంద్ర మీ బతుకులు రే దమ్ముంటే మీరు నిలబడండ ఏదో నియోజకవర్గంలో తెలుస్తుంది మీ బతుకులు ఏందో ఈ విశ్లేషించిన కొడుకులు అందరూ కూడా ఒకరోజు నిలబడండి జనం కానుడు వంద పెందంటాడు పబ్లిక్ లైఫ్ లో పది మంది యొక్క మంచి కొడుతూ పది మందిని యొక్క అటెన్షన్ డ్రా చేయాలి అంటే పది మందికి మేలు చేయాలంటే దాని యొక్క ఇది చేస్తాడు నేను సొంత వ్యాపారం కాదు కదా నాకు సంబంధం లేదనుకో నేను ఒక్కో నేను ఇష్టాను తిట్టచ్చు దానికి ఏముంటుంది మరి నీతి ఏంద్ర మీ బతుకులు ఒక కుల పిచ్చితో పెట్టుకొని బతకాల్సిన ఖర్మేంది వచ్చింది ఇప్పుడు ఆ కుటుంబానికి మీరు ఏం చెప్తారు ఆ అనాథలైన పిల్లలకి ఏం చెప్తారు అనాథ నేను పిల్లలు కాళ్ళు పట్టుకున్నా కానీ మీకు మీ మీ జన్మదా ఇది కాదు కదరా పెట్టుకునే దాంట్లో కూడా క్యాస్ట్ పేరు కూడా తప్పు పెట్టుకుంటే రాసేది ఇంకంతకంటే బతుకేంది ఒకరు పుట్టిన కొడుకులు కాదనే కదా అర్థము కులం పేరు తప్పు రాసుకొని బతుకుంటే అంటే ఒకరు పుట్టిన కొడుకులు కాదు కదా ఇది మీ బతుకులు చిన్న పిల్లల మీద ఇంగ్లీష్ మాట్లాడితే ఆ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం బాగుందంటే దాని మీద ట్రోల్స్ చేస్తారా ఆ పాపకు తల్లిదండ్రులు ధైర్యం చెప్పకోకుండా ఆ పాప ఏదైనా చేసుకుంటే ఎవ్ర బాధ్యులు ఎవర బాధ్యులు ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చి నేను ఏదో జాఫర్ టీవీలో చూశాను ఆ స్కూల్కి పోయి మొత్తం అంతా చూస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అక్కడ ఉన్న పిల్లలు నుంచి కాదు ఎప్పటి నుంచో కూడా ఆ విధంగా అక్కడ అక్కడ టీచర్లు వాళ్ళకు విద్యను చెప్తున్నారు ఎందుకంటే విదేశాల్లో పోయినప్పుడు చాలా మందికి కూడా అర్థం కాదు దాంట్లో కూడా ఓడ్చుకోలేని తత్వం అయితే ఏం చేస్తున్నారు మీ బతుకులు చెప్పుకునే ఉందా ఇంతవరకు ఇంతవరకు మీ బతుకులకు మేము ఇది చేశామని చెప్పుకునే ఉందా ఏడో హైదరాబాద్ లో కట్టిన ఐటెక్ సిటీ గురించి చెప్తారు ఐటెక్ సిటీ మీ పుణ్యా వచ్చినది మరి ఎందుకు పోటీ చేయాలి ఐటెక్ సిటీ ఆడంటే మీరు కట్టింటే మీరు సక్రమంగా చేసింటే ఎందుకు పోటీ చేయలే మరి మిగతా ఆంధ్రప్రదేశ్ అంతా ఎందుకు డెవలప్ చేయలేకపోయినారు మూడు సార్లు అధికారంలోకి ఇచ్చి పద్నాలుగు సార్లు పద్నాలుగు ఏళ్ళు ఉన్నప్పుడు ఎందుకు మిగతా ఆంధ్రప్రదేశ్ ఎందుకు డెవలప్ చేయలేకపోయినారు ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ఉద్దరిస్తామని ఎందుకు చెప్తున్నారు అంతకు ఎందుకు చెప్పలేరు కడుపు కన్నందినే వాడు దయచేసి అవతల యొక్క వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క ప్రతిష్ట దెబ్బతీసే విధంగా రాయొద్దండి షర్మిల దాని మీద కూడా ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి చేసినది ఎవరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కదా సునీత మీద కూడా ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసినది తెలుగుదేశం వాళ్ళు కదా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారా లేదా వాళ్ళకంటే అర్థం కాదులే వాళ్ళు ఏదో హోయిలో ఉన్నారు వాళ్ళకి మంచి ఏందో చెడు ఏందో వాళ్ళకి తెలియటం లేదులే దాని మీరు అడ్వాంటేజ్ ఆ బతుకు బతికేది ఎందుకు సరే చాలా బాధాకరమైన సంఘటన ఒకరి క్యారెక్టర్ని మనము అశాసం చేస్తూ వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు భావస్వేచ్ఛ వాక్ స్వాతంత్రం పేరుతో అవతల వాళ్ళని కించపరిచే హక్కు ఎవరికీ లేదు అలా ఎవడు చేసినా వాళ్ళని చెప్పుతో కొట్టండి చెప్పులతో కొట్టండి అది వాడు ఎవడైనా కావచ్చు అది పేపర్లలో రావచ్చు సోషల్ మీడియాలో రావచ్చు ఏ దాంట్లోనే రావచ్చు వాట్ రైట్ నీకేమి హక్కు ఉంది అవతల వాళ్ళ క్యారెక్టర్ కిల్ చేయడానికి నీకేం హక్కు ఉంది పోనీ మీరు అంతకు మించిన క్యారెక్టర్ మీవి మీరు చేసినంత లంగా పనులు ఎవడు చేసిండడు మీరు చేసినంత దరిద్రం నా కొడుకులు ఎవరు ఉండరు మీ అంత దరిద్రం నా కొడుకులు ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రమే మీరు ఇన్నేళ్లలో మేము ఇది చేసినామని చెప్పుకునేది ఏమైనా ఉందా ఎక్కడైనా అసలు మనం పెట్టే దాంట్లో ఒకరిని కించపరిచేటప్పుడు ఒకరిని మాట్లాడేటప్పుడు వాళ్ళ తల్లిని చెల్లిని పిల్లాన్ని అందరినీ మాట్లాడుతున్నారు వాళ్ళు ఏం తప్పు చేసినారు డెఫినెట్గా ఒక పేదింట్లో ఇండ్లు రావడం అనేది వాళ్ళకి చాలా గొప్ప విషయము మీరు ఆ పేదవాళ్ళ ఇండ్లలో ఆ వెలుగుని నింపే ప్రయత్నం ఎప్పుడు చేయలే మీరు సంపాదించుకోవడానికి చూసినా తప్ప పేదవాళ్ళకి సాయం చేయాలనేది ఏ రోజు ఆలోచించలే ఈరోజు ఒకరు ఆలోచించినారు డెఫినెట్గా ఆమె ఆ గీతాంజలి మాట్లాడిన వీడియో చేసే చాలా ఎక్సైటింగ్ అయితే అరే ఇల్లు ఇది నా ఇల్లు నా పేరు మీద వచ్చిన ఇల్లు నా కళ ఆమె డ్రీమ్గా చెప్తోంది మీకు ఒక సెంట్ ఇండ్లు సెంటున్నర ఇల్లు అంటే మీ బాత్రూమ్ సరిపోయి ఉండొచ్చు కానీ పేదవాళ్ళకి అట్లా కాదు కదా అదే వాళ్ళకు గుడి అదే వాళ్ళకు మసీదు అదే వాళ్ళకు చర్చ్ లాంటిది ఆ దైవ సమానంగా ఇంటిని చూసుకుంటారు అంత మాత్రం ఎగ్జైట్ అయినంత మీ బతుకులు ఓడ్చుకోలేవా ఈ విధంగా మీరు ముఖ్యమంత్రి కావాలనుకోని లేకుంటే మీరు ముఖ్యమంత్రి చేయాలనుకునే వాళ్ళు అదే ఏ ఆ విధంగా రాయడం వల్ల అంతమంది ప్రాణాలు బలి కోలుకోవడం వల్ల వాళ్ళ క్యారెక్టర్ అసహసం చేయడం వల్ల మీ బతుకులు బాగుంటాయనే మీ బతుకులు అంతకంటే దూరం అయిపోతాయి కదా అదే చిన్న పిల్లోలను కూడా వదులుకోకుండా ట్రోల్ చేస్తున్నారే అది గొప్ప విషయమా అది గొప్ప విషయమా ఏడన్న పోయి ఏదైనా సులభ కాంప్లెక్స్ దగ్గర ఏదో మీల్ని ఉంటే తినికోండి రాయి తిపో ఈ బతుకు బతకేక్ కంటే ఈ బతుకు పెట్టే కంటే సులభ కాంప్లెక్స్ దగ్గర ఏదైనా ఉంటుంది చూడు అది పోయి తినిపోండి మీ బతుకులు మీరు ఎంతమంది నాశనం చేసి పెడుతున్నారు ఎంతమంది జీవితాలకి నేను నేను ఒక్కటే అడిగేది ఈ పాప అసలు మెంటల్ గా స్ట్రాంగ్ గా లేదు కాబట్టి ఆ పని చేసుకోండి దురదృష్టకరమైన సంఘటన కానీ ఆ చిన్నపిల్లలకి ఏమైనా జరిగితే ఏమైందో అంటే ఎవరే కానీ ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందని చెప్పకూడదు ఓన్లీ మీ పాటలే రన్ అయి తాండాలి జయం జయం చంద్ర అన్న సాంగ్స్ తప్ప ఇంకేదే కానీ రన్ కాకూడదు అదే కదా మీ బతుకులు ఏమి ఎన్నేళ్ళు రాజకీయాల్లో ఉన్నారు పద్నాలుగు సంవత్సరాలకు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏ రోజైనా కానీ అబ్బా చంద్రబాబు సూపర్ అనిపించుకునే విధంగా పరిపాలన చేసినారా ఐదు సంవత్సరాలు రాజశేఖర రెడ్డి ఉన్నాడు ఇప్పటికీ తలుచుకుంటున్నారు ఇప్పటికీ తలుచుకుంటున్నారు నిజంగా అంటే చాలా బాధాకరమైన విషయం మారండి మీ వల్ల అవుతే పది మంది బతుకులు మార్చడానికి ప్రయత్నం చేయండి పది మంది జీవితాలు నిలబెట్టడానికి ప్రయత్నం చేయండి పది మందికి సాయం చేయడానికి బతకండి ఆ విధంగా పది ఓట్లు వస్తాయని ఆలోచించండి ఈ విధంగా పది మంది మీద వ్యక్తిగతంగా కామెంట్ చేయడం వల్ల మీ బతుకులు బాగుపడతాయంటే తప్పు చేయండి పది మందికి సాయం చేయండి పది మందికి న్యాయం చేయండి ఒకడొకడు పెద్ద విశ్లేషణలో కానీ పోటీ చేయండి అయ్యా పోటీ పెట్ట పోటీ చేయండి మీ బతుకులు ఏందో తెలుస్తుంది జనం దగ్గరికి పోయినప్పుడు జనాలు మీరు మాట్లాడిన దానిలకు మీరు చేసిన దానిలకు మీ మీ బతుకులు ఏందో తెలుస్తాయి పెట్టుకున్నారు కదా అందరు పెద్ద పెద్ద ఇది పెట్టుకుని రాజకీయాలని విశ్లేషిస్తున్నారు మరి పోటీ కూడా చేయకుండా భయపడుతున్నారు కదంతా పోటీ చేయండి దమ్ముంటే పోటీ చేయండి మీరు తెలుస్తా ఉంటది వార్డు మెంబర్ పోటీ చేసినా గెలవలేరు మీరు చెప్తా అంటారు దయచేసి మీరు పెట్టే కామెంట్స్ మీరు పెట్టే మాటలు మీరు పెట్టే ఇది అవతల వారి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి రాజకీయాలు అంటే మాకు తప్పదు కానీ సామాన్యులు జోలికి పోవద్దండి దేవుళ్ళంత మెంటల్గా స్ట్రాంగ్ ఉండకపోయి ఉండొచ్చు వాళ్ళకు అర్ధరాత్రి ఫోన్లు చేసి వాళ్ళని బెదిరించడం కామెంట్ చేయడం మానుకోండి ఎవడు ఇక్కడ పుణ్యాత్ముడు ఎవరు లేడు ఎవడు పుణ్యాత్ముడు ఎవరు లేరు మీ బతుకులు అన్ని అందరికీ తెలిసినది అందరి బతుకులు అందరికీ తెలిసినదే మన మటుకు మంచోడు అనుకుని మనం ఫీల్ అవుతున్నాం అంతే అందరి బతుకులు అందరికీ తెలిసినది థ్యాంక్ యూ ఆ కుటుంబం ఆ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ లోకల్ ఎమ్మెల్యే తెనాలి ఎమ్మెల్యే కూడా అండగా ఉంటాడని తెలియజేసుకున్నాను దయచేసి మీ వల్ల ఇప్పటికే చాలా కుటుంబాలు చిత్రమైన ఇంకా భవిష్యత్తులో ఆ విధంగా తీసుకోపోవద్దండి ఎందుకంటే మీరు రోజుకో మాట రోజుకో కూత మీద బతికేవాళ్ళు పేదోళ్ళు అలా ఉండరు ఒంటి మాట వాళ్ళ మీద ఉంటారు పేదోళ్ళు పేదవానికి ఎవడు సాయం చేస్తాడో వాడి దేవునిగా కొలుస్తారు మనలాగా కడుపు నిండిన కూతులు కొయ్యరు వాళ్ళు వాళ్ళ ఆకలి తీర్చిన వాళ్ళు దేవుడు అనుకుంటారు మన కడుపు నిండిన తర్వాత కూడా అవతలోడు తినే ప్లేట్లేకి మట్టేస్తాం మనం అది మన బతుకులు మీ వల్ల కానిది ఇంకోటి చేస్తున్నారు వాళ్ళ కళ సాకారం అవుతుంది ఆమె ఎగ్జైట్మెంట్ చూడండి ఇట్స్ మై డ్రీమ్ అంటుంది నా కళ అంటోంది ఆమె అంటోంది నా కళ అది అంటోంది